హర హర మహాదేవ శంభో శంకర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్.
భక్తులకందరికీ మనవి, నాకు భక్తులకందరికీ ఓ మనవి.
హనుమాన్.
మనకు మాధవమ్మ అక్క ఎంత అభిమానంగా ఎంత అభిమానంగా అంటే ఈ సన్మానం అంటే నాకు ఈ సన్మానం కాదు, మీ యొక్క అభిమానమే నాకు సన్మానం, మీ అభిమానమే నాకు సన్మానం.
హలో
ఎందుకంటే ఇంతమందికి ఈ రామనామం నా నోటి ద్వారా మా అమ్మ నాన్న జన్మాన్ని ఇచ్చినారు నాకు. ఆ జన్మాన్ని సార్థకం చేసుకోవాలని నేను ముప్పై నాలుగు సంవత్సరాలు ఇక్కడికి వచ్చి వచ్చిన కాడి నుంచి రెండు సంవత్సరాలు మాత్రమే ప్రార్థన పెట్టినా. అవతల మొత్తం ఈ రామనామంలోనే నా జీవితాన్ని గడుపుకుంటున్నా. ఏ ఫలితాన్ని ఆశించలే, ఏమిటి ఆశించకుండా అందరికీ రామనామము భగవన్నామాన్ని నేర్పించి భగవద్ మార్గానికి నడిపించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నా. దీనికి మీరు ఆహ్వానించి అభిమానంతో పారాయణం చేస్తే ఆ ఆహ్వానమే నా సన్మానం. మీరు ఇంత శ్రమ కూడా, ఎందుకంటే మీ అభిమానం ఇంత అభిమానంగా ఉన్నారంటే ఇంకా సార్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలతో.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇటువంటి కార్యక్రమం.
జై జై శ్రీరామ్, ఓం హర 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 మహాదేవ, హర హర మహాదేవ,
జై శ్రీరామ్. హరోం హర శంభో శంకర, శంభో శంకర,
హర హర మహాదేవ.
శంభో శంకర.